నమస్తే అగ్రవర్ణ కుల పేదల్లారా, ఆగస్ట్ 19, 20 తారీఖు ఢిల్లీ JantarMantar దగ్గర జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్క అగ్రకుల పేదలు పాల్గొనాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతీయ స్థాయిలో EWS commission ఏర్పాటు చేయాలని. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో EWS 10% reservation వచ్చినందువల్ల ఉన్నటువంటి పేదలకు లేదా విద్యార్థులకు, యువకులకు అనేక అవకాశాలు వచ్చినాయి. దీన్ని కొంతమంది కావాలనే దురుద్దేశంతో దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. వీళ్ళకెందుకు 10% రిజర్వేషన్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. కొంతమంది కూడా కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. ఇలా చేస్తే మన రిజర్వేషన్ కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి దీన్ని చట్టబద్ధమైనటువంటి కమిషన్గా ఏర్పాటు చేయాలనే ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనకు 10% రిజర్వేషన్లు తప్పనిసరిగా అమలు కావాలంటే కమిషన్ ఏర్పాటు చేయాలి. ఈ కమిషన్ ఏర్పాటు కోసమే మన నిరసన కార్యక్రమం. కాబట్టి ప్రతి ఒక్క అగ్రవర్ణ కుల తల్లిదండ్రులు, పిల్లలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా జాతీయ స్థాయిలో EWS commission ఏర్పాటు చేస్తే ఏదైతే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అగ్రకులాలు ఉన్నాయో అగ్రకులాల పేదవాళ్ళందరూ కూడా విద్యార్థులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ, అన్ని వర్గాల వాళ్ళకు ఆ యొక్క కార్పొరేషన్ ద్వారా వచ్చే డబ్బులతోటి మనం ఆర్థికంగా ఎదగవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. కాబట్టి జాతీయ స్థాయిలో EWS corporation ఏర్పాటు చేయాలని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రెండు డిమాండ్లతోటి, ఒకటి EWS commission మరియు EWS corporation, ఈ రెండు డిమాండ్ల మీద మనం ఆగస్టు 19, 20 తేదీన JantarMantar దగ్గర చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్క అగ్రవర్ణ కుల పెద్దలు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ బుట్టెoగారి మాధవరెడ్డి, రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షుడు.